Good morning madam. మనకి పల్నాడు డిస్ట్రిక్ట్లో.
లొకేషన్స్ చూసుకోండి, wherever more crackers, wherever temporary, suppose forty fifty shops are there, అక్కడ హెల్త్ పరంగా ఎక్కువ పెట్టుకోవాలి.
సార్, లిస్ట్ ఇస్తే నేను వన్ not eight మాట్లాడి ఆ టైం.
ఆ, పెట్టించేయండి.
దీపావళి ఫెస్టివల్కి మనం ప్రతి సంవత్సరం కూడా ఒక ప్రికాషనరీ మెజర్గా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, ఎందుకంటే ఒక మనం చాలాసార్లు పేపర్లో చూస్తూ ఉంటాము, అనేక చోట్ల ఈ స్టోరేజ్ అప్పుడు కానీ మిగతా అంశాల్లో ప్రాపర్గా చేయడం వల్ల చాలా అఘాయిత్యాలు జరిగి మనుషుల ప్రాణాలకే ప్రమాదం ఉంది. ఈ సందర్భంగా మరి జిల్లా కలెక్టర్ గారు ఆ, ఒక ఒక మీటింగ్ జరిపి అందరం కూడా ఒక ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ప్రివెంటివ్ మెజర్స్ ఏదైతే తీసుకోవాలో ఎస్పీ గారు, కలెక్టర్ గారు కూడా ఇప్పుడు ఈ ఈ దీనిలో చెప్తారు. మీ దగ్గర నుంచి కూడా కొంత ఫీడ్బ్యాక్ తీసుకొని మీరు తీసుకున్నటువంటి జాగ్రత్తలు ఏంటి, అదేవిధంగా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారు, అదేవిధంగా ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు, వీళ్ళు కూడా మీరు ఏ ప్రివెంటివ్ స్టెప్స్ ఏమేమి తీసుకోవాలి అవన్నీ కూడా మీరు చెప్పాల్సిన అవసరం ఉంది. So now I request our district collector గారు to address the gathering.
Twentieth October is Diwali పండుగ. సో ముఖ్యంగా మనకి ఈరోజు క్రాకర్స్ సంబంధించి ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాల్సి వస్తుంది. దాంతోపాటు ముందు రోజు కూడా two three days, nineteenth Sunday, దాని ముందు కూడా three days we usually allow cracker shops in specific places, locations. వాళ్ళకి లైసెన్స్ ఇచ్చి ఈ లొకేషన్లో ఆ త్రీ డేస్ ముందు వాళ్ళ షాప్ పెట్టుకోవచ్చు, అది చెప్పడం జరుగుతుంది ప్రతి year. So already last week ముగ్గురు ఆర్డీఓస్కి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను. మీరు ఆ లొకేషన్స్ ఐడెంటిఫై చేసుకొని అక్కడ అన్ని structural soundness, cleanliness, safety standards, fire safety ఏర్పాటు చేసేటట్టుగా కన్సర్న్ డిపార్ట్మెంట్స్తో కోఆర్డినేట్ చేయండి చెప్పడం జరిగింది. దాంతోపాటు ఎగ్జిస్టింగ్ లైసెన్సెస్ ఎక్కడెక్కడ ఉన్నాయి ఆ- ఆ లొకేషన్స్లో ఈ టైంలో ఎక్కువ అమ్మకాలు ఇవన్నీ జరుగుతాయి. సో అక్కడ కూడా ప్రికాషన్స్ ఇంకా తీసుకోవాల్సి వస్తుంది, ఎందుకంటే ఎక్కువ నెంబర్ ఆఫ్ లేబర్ ఉంటారు. నార్మల్ డేస్లో ఆ చిన్న లొకేషన్ సరిపోతుంది ఆ వాళ్ళ షాప్ది, but this is Diwali time కాబట్టి వాళ్ళు ఎక్కువ మంది పెడతారు, అక్కడ ఎక్కువ క్రాకర్స్ పెడతారు. So more number of precautions specifically fire safety పరంగా తీసుకోవాల్సి వస్తుంది. ఆర్డిఓస్ అందరికీ ఇన్స్పెక్షన్ చేయమని కూడా చెప్పాను. I have seen most of you have completed. మన నర్సరావుపేట వైపు చూస్తే, ఆర్డిఓ డివిజన్ చూస్తే బొప్పూడి, Chilakaluripet is our main center.
ఎక్కడ ఎక్కువ షాప్స్ ఉన్నాయి, సో అక్కడ స్పెషల్ కేర్ ఆ తహసీల్దార్, ఆ ఆర్డీఓ తీసుకోవాలి, కన్సర్న్ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఫైర్ సేఫ్టీ వాళ్ళు తీసుకోవాలి. దాంతోపాటు మన కాన్స్టిట్యుయెన్సీ హెడ్ క్వార్టర్స్లో, మున్సిపల్ హెడ్ క్వార్టర్స్లో వేరియస్ లొకేషన్స్లో షాప్స్ పెట్టుకోవడానికి లొకేషన్ ఐడెంటిఫై చేసుకొని అక్కడ కూడా సేఫ్టీ స్టాండర్డ్స్ అన్నీ చూసుకోండి. అన్ని చోట మీకు సేఫ్టీ స్టాండ్స్తో పాటు వాటర్ క్యాన్స్, ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ ఇవన్నీ పెట్టుకోవాలి. హెల్త్ డిపార్ట్మెంట్ పరంగా కూడా Diwali day twentieth P H C duty doctors ఉండేటట్టుగా చూసుకోవాలి రాత్రి టైం కూడా, because most of the cracker bursting happens night eight to ten మధ్యలో. సో హెల్త్ డిపార్ట్మెంట్లో వచ్చారా sir?
Madam.
Ensure that your uh, doctors are available at night time also in the P H Cs.
Okay
ఏదైనా ఇన్సిడెంట్ జరిగినా కూడా మీ దగ్గర ఇమీడియట్ ఫస్ట్ ఎయిడ్కి కూడా ఆయింట్మెంట్స్, ఆ ఇమీడియట్ ట్రీట్మెంట్కి కూడా ఏమేమి కావాలి చెక్ చేయండి, ప్రతి చోట ఉన్నాయి లేదా.
okay yes madam.
దాంతోపాటు పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా whatever focus has to be done, I request S P గారు టు గివ్ ఫర్దర్ ఇన్స్ట్రక్షన్స్.
టైమ్స్లో couple of explosions have taken place. So అది అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. సో దానిపైన సెపరేట్గా ఒక ఎంక్వైరీ కమిటీ కూడా వేయడం జరిగింది, who went and probe that particular incident as well. So అది ఉద్దేశించి మనం కూడా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, whatever S O Ps are there, that has to be తూచా తప్పకుండా మనం అది ఎగ్జిక్యూట్ చేసే విధంగా చూడాలి. So wherever this temporary licenses would be given, దానికి కూడా ఒక సెట్ ప్యాటర్న్ ఆఫ్ దాంట్లో అవి ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. At least three meters between each shop, non inflammable మెటీరియల్స్తో పెట్టి ఉండాలి. అక్కడ సఫిషియంట్ ఫైర్ కంట్రోల్ చేసే శాండ్ కానీ వాటర్ కానీ, all those things should be there. So whatever the standard S O Ps are there for this particular Diwali festival, అది మీరు దయచేసి ఇంప్లిమెంట్ చేయండి. చిన్న ఇన్సిడెంట్ కూడా it will flare up and it will bring a bad name to the district. ఆ తర్వాత మళ్ళీ మనం ఎన్ని చెప్పినా కానీ will not be in a position to protect you or anybody for that matter. కాబట్టి కొంచెం మీరు మీ కింద వాళ్ళకి కూడా క్లియర్గా కమ్యూనికేట్ చేయండి. నేను మా పోలీసు కూడా క్లియర్గా చెప్తాను ఈ పర్టికులర్ అంశాలపైన. Whatever support is required, will give you, but whatever the S O Ps are there, each and every temporary ఎవరైతే పెడుతున్నారో ఖచ్చితంగా టెంపరీ లైసెన్స్ తీసుకోవాలి. అట్ the same time, ఈ టైంలో వీళ్ళు ఏం చేస్తారంటే ఎక్కువ లోడ్స్ తీసుకొస్తూ ఉంటారు. సో అది ఆ షాప్లో పెట్టడానికి స్పేస్ సరిపోదు. అవన్నీ మళ్ళీ తీసుకొచ్చి ఇంట్లోనో లేకపోతే ఆ దగ్గరలో నైబర్హుడ్లో పెడతా ఉంటారు. సో అది కూడా ఒకసారి క్లియర్గా వీళ్ళందరికీ బ్రీఫ్ చేయాలి. If at all అలాగేమైనా ఒకవేళ ఉన్నా కానీ కొంచెం వెసులుబాటుగా ఏదైనా ఒక లైసెన్స్ కూడా ఏదో ఒకటి ఊరు చివర ఎక్కడైతే పెడతా ఉంటారో సమ్వేర్ ఆఫ్ that sort కొంచెం ఉండే విధంగా కొంచెం మీరు వాళ్ళకి గైడ్ చేయాలి. అదర్వైజ్ వాళ్ళు ఎక్కువ స్టాక్ తీసుకొచ్చి ఇంట్లో పెట్టి ఇంట్లో బ్లాస్ట్ అయినా కానీ again it sends a very wrong signal. So మన కింద స్థాయిలో ఉన్న మహిళా పోలీస్ని, మన విఆర్ఓస్ని అందరినీ కూడా యాక్టివేట్ చేసి Keep a strong vigil. మళ్ళీ మన దగ్గర ఇంకొక ఇన్సిడెంట్ జరగ మీన్ మన దగ్గర ఎలాంటి ఇన్సిడెంట్ జరగకుండా ప్రశాంతంగా దీపావళి జరిగే విధంగా మనం చూసే బాధ్యత మనందరిపైన ఉన్నది కాబట్టి కొంచెం దీనిపైన కృషి చేయాలి.
అన్నీ కావాలి మేడం. అవి చెక్ చేసాము. అప్ టు the mark ఎక్కడ లేవు మేడం. దానికి సంబంధించిన రిపోర్ట్ సబ్మిట్ చేసాం మేడం. ఈ హోల్సేల్ షాప్స్ మన టెంపరీ ఫైర్ క్రాకర్స్ షాప్స్కి సంబంధించి మేడం, ఓపెన్ గ్రౌండ్స్లో మాత్రమే వాటిని ఏర్పాటు చేస్తాము. షాప్కి షాప్కి త్రీ మీటర్స్ డిస్టెన్స్ ఉండే విధంగా చూస్తాం మేడం. అది అంటే ఫ్లామబుల్ కాకుండా ఉండేటువంటి వాటితో నిర్మించుకోవాలి. ఇక buckets, drums madam, two hundred litres drums, water drums, ఇంకా డీసీపీ పౌడర్ ఎక్స్టింగ్విషర్స్ రెండు, అవన్నీ పెట్టుకోవాలి మేడం. మెయిన్ మనకి డిస్టెన్స్ అనేది వెరీ ఇంపార్టెంట్ మేడం. దాని కన్స్ట్రక్షన్ కూడా ఫ్లామబుల్ కాకుండా ఉంటే అది ప్రమాదాలు జరగకుండా ఉంటాయి.
అంబులెన్స్ పెడతారా లొకేషన్స్లో?
అంబులెన్స్ లేదు మేడం, మాకు లేదు, మా దగ్గర లేదు మేడం అంబులెన్స్.
ఫైర్ ఒకటి కూడా లేదా?
లేదు.
ఈ జిల్లాలోనే లేదు అసలు.
లేదు మేడం, ఫైర్ డిపార్ట్మెంట్కి అంబులెన్స్ లేదు.
On behalf of Pollution Control Board, we have taken up certain activities uh, to make awareness among the general public, ma'am. Uh, first of all, we want to tell uh, the public that uh, Diwali is a festival of lights, not uh, meant for pollution. So, as most as possible, అందరూ కూడా దియాస్ వెలిగించి ఫెస్టివల్ చేసుకోండి అని చెప్పి కళా జాతర టీమ్స్ తోని స్ట్రీట్ ప్లేస్ చేపిస్తున్నాం మేడం మెయిన్ సెంటర్స్లో. అలాగే స్టూడెంట్స్, పిల్లలు ఎవరైతే వాళ్ళు they will insist parents to buy the crackers like thousand wala, five thousand wala, which emanates more sound, more seventy-five decibels above, which will cause sound pollution and noise pollution. So uh, among uh, school children, we will uh, we are conducting uh, some uh, awareness programs and uh, drawing competitions uh, not to uh, make uh, Diwali in a sound pollution manner, uh, rather than to uh, uh, take up only diyas and less, very less uh, polluting quantities, because these oxides and perchlorates, sulfates, which are uh, contributing to air pollution. So uh, to make awareness among the general public and and collector గారితో కూడా ఒక poster do's and don'ts of Diwali కోసం ప్లాన్ చేస్తున్నాం మేడం. ఈ టూ డేస్లో ఈ యాక్టివిటీస్ అన్ని టేకప్ చేస్తాం మేడం.
ఓకే.
Thank you madam.
Madam నాలుగు మాచర్ల, ఒకటి గురజాల, ఒకటి తమర్ల రీసెంట్ ఇచ్చారు మేడం గురజాలది, ఒకటేమో దాచేపల్లి మేడం. సో ఫోర్ సేల్ షాప్స్ ఉన్నాయి మేడం. జిల్లాలో వచ్చేటప్పటికి లాస్ట్ ఇయర్ థర్టీ షాప్స్ వరకు వచ్చాయి మేడం. మేజర్గా మాచర్ల ఇయర్ ఇంకా అప్లికేషన్స్ స్టార్ట్ చేయలేదు మేడం.
ఈ ఇయర్
లాస్ట్ టైం ఇచ్చిన వాళ్ళే సగంగా వాళ్ళు పెట్టుకుంటారు మేడం. ఆల్రెడీ
ఎక్కడ పెట్టారు ముప్పై షాప్స్?
అంటే మామూలుగా డిఫరెంట్ మాచర్లలో ఒక పది షాపులు మేడం, గురజాల, పిడుగురాళ్ళ అట్లా
గ్రౌండ్స్లో? ఏ గ్రౌండ్స్లో?
ఓపెన్ గ్రౌండ్స్ bit అంటే యాక్చువల్గా ఏంటంటే అది లాస్ట్ టైంలో అంతకుముందు కూడా హై స్కూల్ అంటే బిల్డింగ్స్ కాకుండా మేడం దూరంగా ఉన్న గ్రౌండ్లోనే ఏర్పాటు చేశారు మేడం.
Which grounds?
గురజాల కానీ తర్వాత కారంపూడిలో కూడా మేడం. అండ్ ఎక్కడ కూడా బిల్డింగ్కి మనకి అటాచ్డ్ కాకుండా దూరంగా ఉన్న సైట్లోనే పెట్టారు మేడం. ఎటువంటి ఉన్న దగ్గర పెట్టారు మేడం. ఒకసారి అది కాకుండా వేరే ఏమైనా ఓపెన్ సైట్ కూడా చూస్తున్నాం మేడం. అది ఫైర్ మేము పోలీసు వాళ్ళు కూడా కోఆర్డినేట్ టీమ్తో చేస్తారు మేడం. అది ఇంకేంటంటే వాళ్ళకి సంబంధించిన లాస్ట్ టైం ఎవరైతే అప్లై చేస్తారో రీటైల్కి వాళ్ళే మనకు త్వరగా పెట్టుకోవాలి అంటే లాస్ట్ మినిట్లో పెడతారు మేడం. ఇటు ఫైర్ వాళ్ళకి, తర్వాత జిఎస్టీ, తర్వాత మన రెవెన్యూకి, మున్సిపల్ ఆఫీస్ కూడా వీళ్ళు పే చేయాలి మేడం చలాన్స్. వాళ్ళు లాస్ట్ మినిట్లో పే చేసి వన్ ఆర్ టూ డేస్ ఉందనగా.
మరి చెప్పండి వాళ్ళకి, association ఉంటుంది కదా, పిలిపించి చెప్పండి ముందుగానే టైంలో అప్లై చేయడానికి.
Yes yes ma'am, yes ma'am. అందుకని
Otherwise ఇవ్వలేము అండి.
yes ma'am, last time
హడావడిగా వాళ్ళు లాస్ట్ మినిట్లో వచ్చి మీకు అడిగితే అన్ని ఉంటేనే కదా మీరు ఇస్తారు Permission.
yes ma'am, yes ma'am, yes madam. Last time ఎవరైతే చేస్తారో వాళ్ళే ఎక్కువ మంది రిపీట్గా మళ్ళీ పెడతారు కాబట్టి వాళ్ళకి ఇన్ఫార్మ్ చేశాం మేడం. ఈ రోజు రేపు వస్తాయండి, ఖచ్చితంగా చేస్తాం మేడం. రాగానే పోలీసు ఫైర్తో కోఆర్డినేట్ చేసుకుని.
ఇన్స్పెక్షన్ చేయించేసి లొకేషన్ ఫైండ్ చేసేసి ఇవ్వండి.
Yes ma'am, yes ma'am, thank you.
And whatever they said, distances, water availability అవన్నీ చూసుకోండి మీ Temporary locations.
Yes ma'am, అన్నీ కూడా చూసాం madam. Yes yes.
Then four shops in Sattenapalli and highway పక్కన ఉంది.
అది హైవే పక్కన ఉంది కదా?
యాక్చువల్గా అయితే అక్కడ మనం పర్మిషన్ ఇచ్చినప్పుడు కూడా అక్కడ హౌస్ సైట్స్ కానీ హౌసెస్ కానీ ఏం లేవు madam.
ఉమ్,
So ఇది actually free from such things.
um,
Only thing ఏంటంటే షాప్ ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఒక డిగ్రీ కాలేజ్ ఉంది.
ఉమ్,
అదర్ దాన్ that అక్కడ హ్యాబిటేషన్స్ అయితే ఏం లేవు మేడం.
ఉమ్,
హైవేకి పక్కన సమ్ ఒక ఫిఫ్టీ మీటర్స్ డిస్టెన్స్కి ఉంది మేడం షాప్స్. అక్కడ రెండు షాప్స్ ఉన్నాయి. అలానే సత్తెనపల్లిలో ఒక ఫోర్, then Amaravati two shops, అచ్చంపేటలో ఒక షాప్ ఉంది మేడం. ఈ టెన్ షాప్స్ కూడా ఇన్స్పెక్ట్ చేశాం madam, along with fire department officials and police వాళ్ళతో కూడా వెళ్ళాము. సో ప్రతి దగ్గర కూడా వాటర్ అంటే వాళ్ళకి ఐదర్ ట్యాంక్ కానీ ఓవర్ హెడ్ ట్యాంక్ కానీ సంప్ అవి ఉన్నాయి మేడం. ఎక్స్టింగ్విషర్స్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. Then sand అవి కూడా ఉన్నాయి మేడం వాళ్ళ దగ్గర. బట్ లాస్ట్ టైం వచ్చిన కంప్లైంట్స్ ఈసారి రాకుండా, అంటే చాలా దగ్గర మనకు అఫీషియల్ బిల్స్ ఇవ్వకుండా వైట్ పేపర్ మీద రాసిస్తున్నారని చాలా కంప్లైంట్స్ వచ్చాయి madam last time. Especially press నుండి చాలా ఎక్కువ వస్తాయి మేడం ఆ టైంలో. సో అది ఒకసారి స్ట్రిక్ట్గా చెప్పాను madam. Then coming to temporary shops, మాకు లాస్ట్ టైం ఓన్లీ సత్తెనపల్లి మున్సిపాలిటీలోనే వచ్చాయి మేడం. మిగతా రెస్ట్ ఆఫ్ the mandals ఎక్కడ రాలేదు అప్లికేషన్స్ కూడా. సో మిగతా మండల్స్ తహసీల్దార్స్కి చెప్పాము, ఏవైనా అన్అఫీషియల్గా పెట్టున్నా కూడా ఇట్స్ ఈసారి రిపీట్ అవ్వకుండా ఖచ్చితంగా అప్లికేషన్స్ పెట్టించుకోమని.
ఉమ్,
సత్తెనపల్లి ఆ మున్సిపాలిటీకి సంబంధించింది ఇవాళ ఈవినింగ్ పెట్టు మీటింగ్ పెట్టుకున్నాం మేడం. సో సర్వేయర్ స్కూల్ అని ఒక స్కూల్ ఉంది.
ఉమ్.
ఆ స్కూల్ గ్రౌండ్ ఉంది మేడం. దాదాపు ఫైవ్ ప్లస్ ఏకర్స్ ఉంటుంది. ఓపెన్గా ఉంటుంది.
ప్రైవేటా?
ఆ ప్రైవేట్ స్కూలే మేడం. ఓపెన్గా ఉంటుంది గ్రౌండ్. ఎవ్రీ టైం అక్కడే పెట్టాం మేడం లాస్ట్ టైం కూడా. So last time only around fifteen shops పడితే ఈసారి కూడా అంతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
um,
సో సార్ చెప్పినట్టు త్రీ మీటర్స్ డిస్టెన్స్ కానీ ఇంకా all rest of the measures మేము అక్కడ ఎన్షూర్ చేస్తాం మేడం.
ఉమ్,
అలాగే డిఎంహెచ్ఓ సార్తో కూడా మాట్లాడి if possible ఒక అంబులెన్స్ అక్కడ పెట్టుకుంటే ఏదైనా అన్టువర్డ్ ఇన్సిడెంట్
ఉమ్. దగ్గర పిహెచ్సితో కూడా ముందుగానే కోఆర్డినేట్ చేసుకొని అక్కడ అవైలబిలిటీ ఆఫ్ doctors చూసుకోండి.
చెప్పండి sure. Yes okay.
ఉమ్.
So ఆ మీటింగ్ పెట్టుకుని ఈసారి లాస్ట్ టైం కాకుండా అర్లీగా అప్లికేషన్స్ వచ్చేలా చూసుకుంటాం.
మీ పిహెచ్సిలో అంబులెన్స్ ఉంటుంది కదా?
పిహెచ్సికి ఉండదు madam, only one nought eight vehicles
one not eight ఉంటుంది ఆ మండల్కి.
సరే.
రాత్రి ఎక్కడ పార్క్ చేస్తారు? వన్ నాట్ ఎయిట్ పిహెచ్సిలోనే కదా?
కొన్ని చోట్ల పిహెచ్సిలో ఉంటాయి, కొన్ని చోట్ల ఎంఆర్ఓ ఆఫీస్లో ఉంటాయి, ఎండిఓ ఆఫీస్లో ఉంటాయి. అక్కడ వాళ్ళు డెసిగ్నేటెడ్ ప్లేస్ ఉంటాయి అక్కడ.
Okay, I F C mostly park in P H Cs only.
Yes madam, కొన్ని చోట్ల.
అక్కడ నుంచి బయలుదేరుతాయి.
అయితే.
Six and వినుకొండలో three ma'am. Last time temporary లైసెన్స్కి మనకు ఇక్కడ నర్సరావుపేటలో ట్వంటీ ఫోర్ అప్లికేషన్స్ వచ్చాయి మ్యామ్. వినుకొండలో ట్వంటీ త్రీ, చిలకలూరుపేటలో ఒకటి వచ్చింది. లాస్ట్ అది కూడా పెట్టలేదు because of retail shops అక్కడ ఎక్కువ ఉన్నాయి కాబట్టి పెట్టలేదు మ్యామ్. సో మీరు చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ అన్ని లాస్ట్ టైం ఫాలో అయ్యాను ma'am. Last time water tender కూడా పెట్టాం మ్యామ్ ఇక్కడ నర్సరావుపేటకి సంబంధించి టెంపరీ షాప్స్ అన్ని కూడా.
ట్వంటీ ఫోర్ షాప్స్ కదా, ఎక్కువ నెంబర్ ఇక్కడ పెట్టండి నర్సరావుపేటలో.
Yes ma'am. ఈసారి ట్వంటీ
సేల్స్ కూడా ఎక్కువ ఇక్కడే ఉంటాయి.
యాక్చువల్గా మేడం, అది ఫైర్ చలానా పే చేయాలి మేడం, స్టాండ్ బై చలానా.
ఉమ్, ఎవరు
వాళ్ళు షాప్స్ వాళ్ళు పే చేయాలి మేడం.
వాళ్ళు ఎందుకు ఇస్తారు?
గవర్నమెంట్ జీవో మనం ఫ్రీగా పెట్టడానికి లేదు మేడం.
మున్సిపల్ నుంచి పెడతారు కదా.
వాళ్ళు ఫిఫ్టీన్ థౌజండ్ చలానా పే చేయాలి మేడం ప్రతి
అదర్వైజ్ మీ వాటర్ ట్యాంకర్ ఎక్కడ ఉంటుంది?
Station madam.
స్టేషన్లో ఉంటుంది. అక్కడ బదులు ఇక్కడ పెడుతున్నారు మీరు.
ఇది.
That's
and ఈ షాప్ దగ్గర కూడా డూస్ అండ్ డోంట్స్ కూడా డిస్ప్లే చేయించాం మ్యామ్. మనకి ఇక్కడ లోకల్గా ఏంటి అంటే ఈ ఫ్లైఓవర్ దగ్గర చిన్న చిన్న ఈ ఈ తోపుడు బండ్లు ఉంటాయి మ్యామ్. దాంట్లో పెట్టుకొని కొంతమంది క్రాకర్స్ అమ్ముతున్నారని చెప్పేసి లాస్ట్ టైం కంప్లైంట్ వస్తే we ensure that that was not happen ma'am.
అస్సలు కరెక్ట్ కాదు. Commissioner గారు, మీ వాళ్ళకి చెప్పేసండి, విజిలెన్స్ కూడా కొంచెం మున్సిపాలిటీ.
ఈసారి కూడా ఒకసారి అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా అదొక సపోర్ట్ కావాలి సార్. అండ్ మిగతా అంతా కూడా will ensure that all instructions ma'am.
Applications వచ్చినాయమ్మా? ఇప్పుడు
Actually last time కూడా జిఎస్టీ పేమెంట్ దగ్గర లాస్ట్ మినిట్ వరకు.
పే చేయాలి కదా వాళ్ళు. Please ensure single window system అండి.
ఎస్
వాళ్ళని తిప్పద్దు, ఇక్కడ వెళ్ళాలి, అక్కడ వెళ్ళాలి, ఫైర్ తీసుకురండి, జిఎస్టీ తీసుకురండి. సింగిల్ విండో సిస్టమ్ పెట్టేసేయండి. ఎక్కడ జిఎస్టీ వాళ్ళు వచ్చారా? ఎక్కువ మీరు తిప్పద్దు, మీరు సెంట్రలైజ్గా పెట్టేసేయండి. మీ ఆఫీస్లోనే ఒక మంచి వాళ్ళ డిపార్ట్మెంట్ నుంచి, వీళ్ళ డిపార్ట్మెంట్ నుంచి పెట్టండి.
మ్యామ్, ఒక సబ్మిషన్.
ఎంత అమౌంట్ కట్టాలి? వీళ్ళు ఉన్నారు షాప్స్ వాళ్ళు, ఎంత అమౌంట్ కట్టాలి అండి?